ముఖ్యంగా ఇక్కడ వ్యాపార వర్గాల మీద గత 5 సంవత్సరాలుగా జరుగుతున్న దాడులు కానీ, ఆఖరికి వైద్యులను కూడా వదలకుండా మా కంపెనీ మందులో కొనాలి, మేం చెప్పినట్టే చేయాలనే బెదిరింపులు కానీ, ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు జరిగినప్పుడు అన్ని వ్యాపార వర్గాల మీద ముక్కుపిండి వసూలు చేసే పద్ధతులు కానీ, అలాంటివేవి 100కి 100% తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండవు. ప్రతి ఒక్కరికి అదే స్పష్టం చేశాము. అదేవిధంగా ఎవరికైనా అధికారుల వల్ల ఇబ్బంది ఉంటే దయచేసి నన్ను కానీ మా పెద్దల్ని కానీ కన్సల్ట్ చేస్తే వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు లేకుండా చూస్తామని. మరొక మాట కూడా, 5 సంవత్సరాలు ఒక విచిత్రమైన పరిపాలన చేశారు గత పాలకులు. ముఖ్యంగా తాజా మాజీ మంత్రి గారైన seediri appalaraju గారు సోషల్ మీడియాని ఒక మంచికి ఉపయోగించకుండా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మహిళల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అటాక్ చేస్తూ సోషల్ మీడియాలోని ఇబ్బందులు కలిగితే కులాల మధ్య వైషమ్యాలు కూడా ఆయన రెచ్చగొట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నికలు అయ్యాక కూడా ఆయన బుద్ధి మార్చుకోలేదు. మీడియా మిత్రులుగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ కిడ్నీ హాస్పిటల్ ఒకటి ఆ డాక్టర్ గారు కట్టించారు. ఎన్నికల విధుల్లో ఎన్నికల కోడ్ను అనుసరించి అక్కడున్న వైఎస్ఆర్ అనే అక్షరాల్ని ఇక్కడున్న మున్సిపాలిటీ సిబ్బంది తొలగించారని వాళ్ళు కూడా చెప్తే, ప్రజల కళ్ళు కప్పి ప్రజలకి మభ్య పెట్టడానికి టీడీపీ వాళ్ళు నన్నేమి చెయ్యలేక నేను కట్టించిన హాస్పిటల్ మీద దాడి చేశారన్న పచ్చి అబద్ధాన్ని సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా ప్రజల మధ్యకి తీసుకొని వచ్చారు. గతం కాదని ఆయనకి అర్థమైందండి. ఆధారాలతో సహా ఆయన అన్న మాటల్ని, ఆయన చేసిన వికృత చేష్టల్ని, అబద్ధాల్ని కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉండొచ్చు. ఆయన మీద నాన్ బెయిలబుల్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అనుకుంటే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. అంటే ఇది అప్పలరాజు గారితో పాటు సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడతాము, కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తామనుకునే వాళ్ళకి మొదటి ఆఖరి హెచ్చరిక. పరిపాలనలోని విమర్శలు ఉంటాయి, నేను కూడా దాన్ని ఆహ్వానిస్తాను. సద్విమర్శలు, ఆలోచింపరేగించే విమర్శలు. మేము చెప్పిన హామీలు ఏమన్నా అమలు జరగకపోయినా, 6-7 ఏళ్ళప్పుడు కూడా ఎటువంటి నేను చెయ్యకపోయినా హుందాగా ప్రెస్ మీట్ చెప్పి పెట్టండి. ఏమ్మా శిరీషమ్మ, పలాస మున్సిపాలిటీలో శానిటరీ అన్నా ఏది ఇంకా మొదలవ్వలేదు, మంచినీరు వస్తా అన్నా మొదలవ్వలేదు, రైతులకు నీరు అందిస్తాన్నా మాట్లాడండి. నేను కూడా పట్టుదలగా మీ చేత మాట అనిపించుకోవాలి. మాట్లాడితే 101, 104 సెక్షన్స్, 144 సెక్షన్లు పెట్టడం, లేకపోతే కర్ఫ్యూ విధించడం మీ అందరికీ తెలిసిన మాటే. అలాంటివేవి పలాస ప్రజల్ని ఇబ్బంది పెట్టనివ్వను. ముఖ్యంగా సోషల్ మీడియాలోని అవాస్తవాల్ని, అబద్ధాల్ని ప్రజల మనసుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే చట్టపరంగానే ఢీకొంటాను.
అంతే తప్పితే అర్ధరాత్రులు ఇళ్ల మీదకి జేసీబీలు పంపించడాలు, అలాగే చిన్న రోడ్డు గురించి 400 మంది పోలీసులు తీసుకొచ్చి తెల్లవారుజామున 3 వరకు మా నాగరాజు గారి ఇంటి ముందు తవ్వించడాలు లాంటి అక్రమ చెత్త పనులు మాత్రం తెలుగుదేశం పార్టీలో ఉండబోవు. ఎందుకనంటే ఇప్పటికే పుకార్లు సృష్టిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఎక్కడండి దాడులు జరుగుతున్నాయి? దాడులు జరిగితే ఫోటోలు బయటకు తీయండి. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా జరిగిన నందం సుబ్బయ్య హత్య నుండి, తోట చంద్రయ్య హత్య నుండి, అమర్నాథ్ గౌడ్ హత్య నుండి ఆధారాలతో సహా మేము చూపించి మిమ్మల్ని ప్రశ్నించాం. ఈరోజు ఎక్కడ దాడులు జరుగుతున్నాయి వైసీపీ వాళ్ళ మీద? కానీ మళ్ళీ అబద్ధాలతో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎవడన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. ఎందుకు ఓడిపోయాం? 151 మంది ఎమ్మెల్యేని, 24, 23 మంది ఎంపీల్ని నా మోహం చూసే ఎన్నుకున్నారని గర్వంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీ మోహన్ చూసే వాళ్ళందరినీ జనాలు ఓడించారని మాట కూడా ఆయన నిష్పక్షపాతంగా చెప్పుకోగలిగితే హుందాగా ఉండేది. అంతే తప్పితే ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే కళ్ళు మూసుకుందాం, మళ్ళీ మనమే వస్తాంటే ఎంతసేపు అధికారంలోకి రావాలనే తప్పితే ఈ 5 సంవత్సరాలు మేము ఏం చెయ్యలేదని మమ్మల్ని అంత ఏ ఓటుకైతే ప్రజలు రికార్డు స్థాయిలో మెజార్టీ ఇచ్చి గెలిపించారో అంతకన్నా నీచంగా మిమ్మల్ని ఈరోజు దింపారు. ప్రజల్ని భయపెడితే కాదు ఓట్లు వేసేది, మిమ్మల్ని మీకు ఎదురు తిరగలేదనుకున్నారు, ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు. అలాగే పలాసలో ఈ 5 సంవత్సరాలు కూడా ఎవరి మీద ఎటువంటి దాడులు మేమేమి రివెంజ్ పాలిటిక్స్ చేయబోటం లేదు. ఇక్కడున్న మా అందరి మాటగానే చెప్తున్నాను. అయితే ఏ ఒక్క వైసీపీ కార్యకర్తల జోలికి కూడా మేము వెళ్ళబోవటం లేదు. కార్యకర్తల విలువ మా పార్టీకి తెలుసు. ఈ 5 సంవత్సరాలు ఇక్కడున్న ప్రతి ఒక్కరు, పెద్దలు బాబురావు గారి దగ్గర నుంచి ఇక్కడున్న ప్రతి ఒక్కరు, కృష్ణ గారు కానీ, ముఖ్యంగా మా కౌన్సిలర్ గారు కానీ, నాగరాజు గారు కానీ, ప్రతి ఒక్కరు వీళ్ళ చేతుల్లో బాధితులే. అలాంటి పని మేము చేయబోవటం లేదు. ప్రతి పార్టీకి కార్యకర్తలు అన్న వాళ్ళు పెట్టని ఆస్తి, ఆ ఆస్తిని కాపాడుకోవాలని ప్రతి పార్టీ అనుకుంటుంది. ఎంతమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారో, ఆస్తులు కోల్పోయారో, ఏడ్చుకొని బ్రతుకు తెరువులు కోల్పోయారో తెలిసి మేము ఎవ్వరి ఏ ఒక్క వైసీపీ పెన్షన్లు తీయబోవటం లేదు, ఎవరి మీద దాడి చేయబోవటం లేదు. కానీ పెద్ద మనుషులమని, ఆ నలుగురం అని చెప్పి, మండలాల్లో నాయకులం అని చెప్పి, పంది కొక్కుల్లాగా అన్న కొండల్లాగా ప్రజలకి వెళ్లాల్సిన ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ సొమ్ముని బెదిరించి ఇక్కడ ఎవరైతే భూ కబ్జాలు చేశారో చట్టపరంగా ఇక్కడున్న ఆర్డీఓ గారి సహాయంతో, జేసీ గారి సహాయంతో వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేసి వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజల ముందు నిలబెట్టి చట్టపరంగా వాళ్ళకి శిక్షలు ఉంటాయండి. జైలు శిక్షలు పడవచ్చు, ఇంకా పెద్ద శిక్షలే పడవచ్చు, కానీ అవన్నీ రివెంజ్ పాలిటిక్స్ మాత్రం కాదు. మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలుగా పలాస దేనికి ప్రసిద్ధి అంటే భూ కబ్జాలకి ప్రసిద్ధి.
ప్రతిపక్షాల మీద దాడులకి ప్రసిద్ధి, పోలీసుల్ని చెప్పు చేతల్లో పెట్టుకొని ఇంటికొచ్చి మరి కొట్టి వాళ్ళ మీదే తప్పుడు కేసులు పెట్టడానికి ప్రసిద్ధి, రోడ్డు మీద నిల్చుంటే వీళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన దానికి ప్రసిద్ధి. ఆ పద్ధతులన్నీ మార్చిపోతున్నాము. పలాస ప్రశాంతతకి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగనివ్వము. మీ అందరి మీడియా మిత్రులకు కూడా ఒక విన్నపం, ఎక్కడ ఎటువంటి మిస్టేక్ నేను కానీ మా వాళ్ళు కానీ దారి తప్పుతున్నారని తెలిస్తే దయచేసి మీ మీడియా ద్వారా మాకు వెంటనే తెలియపరచండి. నేను వద్దు, మా గురించి రాయొద్దు అని అనట్లేదు. అంతేగాని తప్పుడు రాతలు, ఆ పేపర్ల పేర్లు కూడా గతంలో చెప్పాను, ఇప్పుడు అదే ధైర్యంగా చెప్తాను. ఒక చిక్కోలని, ఒక దిశ అని, ఒక మనమో జనమో అని చెప్పి నోటికొచ్చినట్టు అబద్ధాలు రాసింటే మాత్రం వాళ్ళ మీద కూడా పోలీసులు ఇప్పుడు మీరు చెప్పే వాళ్ళు కాదు, చట్టపరంగా మీరు రాసిన అబద్ధపు వార్తలతో సహా మీ మీద నేను యాక్షన్ తీసుకుంటాను. పత్రికలు అన్నవి విమర్శించాలి, మేము చేసిన తప్పులు ఎత్తి చూపాలి, అప్పుడు మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాం. అంతేగాని కక్షతోని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి ఒక గృహ ప్రవేశం చేసుకుంటే కూడా అసభ్యంగా అగౌరవంగా రాసిన పత్రికలు ఈ అప్పలరాజు గారి పత్రికలు, వాటన్నిటికి కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను ఒక ప్రజాప్రతినిధిగా. మీరు పత్రికలుగా మాట్లాడితే నేను కూడా మీకు గౌరవిస్తాను. అంతేగాని అవి తప్పి నా మీద అబద్ధాలు జరిగితే మాత్రం మిమ్మల్ని కూడా చట్టపరంగానే ఎన్నుకుంటాను. పలాస ప్రజలతో పాటు ఇక్కడున్న పెద్దలతో పాటు పలాసలో ఈరోజు నా విజయానికి కారణమైన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ పలాసాని మనందరం ఒక డెవలప్మెంట్ దిశగా తీసుకువెళ్దాం. ఇక్కడున్న వ్యాపారాలు అభివృద్ధి చెందితే మన శ్రీకాకుళం జిల్లాకి పలాస ఒక ఆర్థిక పట్టణం అవుతుంది. దాని పేరు ప్రతిష్టలు ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడున్న ప్రతి ఒక్క యువతకి కంపెనీల ద్వారా ఉద్యోగాలు అందించాలి.